మాజీ ఎంపీ సంతోష్ రావు విచారణ నిమిత్తం జూబ్లీ హిల్స్ కు వెళ్లారు ఫోన్ ట్యాపింగ్ కేసులో సంతోష్ రావును సిట్ అధికారులు విచారించనున్నారు కాసేపటి క్రితం ఆయన నందినగర్ లోని నివాసం నుంచి సంతోష్ రావు జూబ్లీ హిల్స్ కు బయలుదేరారు బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ రావుకు సిట్ నోటీసులు ఇచ్చింది ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి సంతోష్ కు సిట్ నోటీసులు ఇచ్చింది ఈ కేసులో ఇప్పటికే కేటీఆర్ హరీష్ రావుకు నోటీసులు జారీ చేసి విచారించగా తాజాగా బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ కు నోటీసులు ఇచ్చింది సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద నోటీసులు ఇచ్చింది

ఒక కథ్యపూరితమైన విధానంతో ఈ రోజు పరిపాలన భావిస్తుంది ఆ డైరెక్ట్ హామీలను ఆరు గ్యారెంటీలను హామీలను నెరవేర్చిపోతుంది కానీ మర్చిపోయి కేవలం డైరెక్ట్ పాలిటిక్స్ అంటే ఒక రోజు కమిషన్ అంటారు అంటారు ఒక రోజుఆర్ రేట్ అని చెప్పి కేవలం కేసీఆర్ గారు వారి కుటుంబం పై ఉన్న అత్యత్సాన్ని ఈ రోజు కొంత గారికి నోటీస్ ఇచ్చేయాలని మేము భావిస్తున్నాం అయినప్పటికీ కూడా మాకు న్యాయస్థానాల పైన ముఖ్యం లాగా మా నాయకులు కూడా బయటికి వస్తారు సమాధానం చెప్తారు రాబోయే రోజు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము మీరు రేవంత్ రెడ్డి చేస్తున్న దాంతో పావుగా మారకండి ఢిల్లీ రెండు తెలంగాణ రాష్ట్రం అనేది పర్మనెంట్ టీఆర్ఎస్ పార్టీ అనేది పర్మనెంట్ రేవంత్ రెడ్డి తాత్కాలికం ఇంకా మహా అంటే రెండు సంవత్సరాలు అరవై మీరు ఇబ్బందులు పాలు కావాల్సి వస్తుంది అని తెలియజేస్తున్నాం సుప్రీం కోర్టు కూడా ఈ కేసు ఇంకెన్ని ఇంకెన్ని తాను చేస్తారు అంటే చెప్పిన నేపథ్యం తొందరగా అంటే చెప్పినటువంటి కారణం చెప్పడం కానీ వాళ్ళ దగ్గర ఏ అంశం లేక దీన్ని డైలీ సీరియల్ లాగా మనం సాగిస్తుంది మనం మొబైల్ తర్వాత నుండి అందులో ఈ కూడా అదే రోహన్ రెడ్డి కూడా ఈ పార్టీని ఈ పార్టీలో ఉన్న నాయకులను లేదా డైవర్ట్ చేయడానికే దీన్ని చెట్టును పెరిగింది తప్ప ఏమి లేదు అసలు వచ్చేది దీంతో ఏమి కాదని తెలియదు అధికార పార్టీ మాత్రం అయితే ఫోన్ షాధంగా ఉండవాలని వదిలి పెట్టేది మాట్లాడారు అదే బిఆర్ఎస్ మాత్రం ఖచ్చితంగా ఫోన్ తాత ఏమి లేదు అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అసలు కేవలం రాజకీయ కుట్రలో భాగమే అంటూ కూడా మీరు చెప్తున్నటువంటి పరిస్థితి ఎలా చూస్తున్నావు అవునండి మేము ఏంటో అడే దీన్ని లేకనే ఇన్ని సంవత్సరాలను కొనసాగి ఇప్పుడు రెండు సౌత్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల నుండి ఏమన్నా ఉంటే చర్యలు మరి తీసుకోలేదు ఏం లేదల్ల ఏం తప్పలేదు కొన్నందుకు ఎలకన్ బట్టినట్టు మీరు కాబట్టి దాంట్లో ఏం లేదు మేము కూడా నవేస్తున్నాం ఈ తోని శక్తితో పోర్ టాబింగ్తో అయ్యే లేదు నువ్వు ప్రజలకు ఇచ్చిన ఫస్ట్ ఏదైతే హామీలు ఉన్నాయో అవి నేరవేట్ ప్రజలకు ఇచ్చిన మాటలను నిలబెట్టుకో తెలంగాణ రాష్ట్ర కేంద్రంలో అది అదే రక ప్రజలకు డైవర్సిల్ పాలిక్స్ వాళ్ళకి నోటీస్ ఇస్తాను తెలుసు సానందం పోతుంటే ప్రజలందరూ గమనిస్తున్నారు తప్పకుండా రాబోయే రోజుల్లో ఏదైతే ఏ ప్రజలు అయితే ఓట్ అయితే అధికారం అదే ప్రజలు మళ్ళీ ఓట్లు గుర్తిస్తారు అంతే అయితే చివరిగా క్లివర్ గా అయితే ఆ మొత్తం చూస్తుంటే కనుక గతంలో కూడా పంచాయతీ ఎన్నికలప్పుడు అయితే కేటీఆర్ కు నోటీసులు ఇవ్వడం జరిగింది ఇప్పుడు కూడా మున్సిపల్ ఎన్నికలు ఇదంతా రాజకీయ పోను

ఇది మొత్తం దూరంగా చూస్తుండే కనుక కుప్ప విచారణకు హాజరైనటువంటి డిఆర్ఎస్ ఏదైనా ఇక్కడ నుండి ఆ మొత్తంగా కూడా చూసుకోవచ్చు ఆ పోలీసులు మొత్తంగా అయితే ఇక్కడ ఉండకుండా మొత్తం వాళ్ళను పంపించినటువంటి దిశ చూస్తున్నాం అయితే సంతోష వెనకాల మొత్తం కూడా సంతోషమైన వెనకాల ఈ రోజు భారీ వేతున వచ్చినటువంటి దిశ మనం చూస్తున్నాం దాన్ని చెప్పండి అయితే కొంతసేపు ఇంటా సిట్ నోటీసులు ఇచ్చారు ఆరు గంటల పాటు విచారించారు ఆ క్లీజర్ కూడా ఇచ్చారు ఇప్పుడు సంతోషం అవుతున్నారు ఆయన ఎలా ఏం లేదు అంత మొత్తం ముఖ్యమంత్రి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా రాష్ట్రంలో అలా సంఘాలు ఆయన దావోస్ పర్యాటన ఉన్నా కూడా ఆయన మనసంతా ఇంటర్ ఉన్నది ఎవరిని లోపల వేయాలి ఎవరిని ఏం చేయాలి ఆలోచన విధానం అయితే మొత్తంగా చూసుకుంటే కనుక అయితే పాలు గైవేట్ పాలు చేస్తున్నారు ఇదంతా కూడా ఏదైనా టాక్టర్ కూడా చెప్తున్న అనేపాధిందో వాయువుతో యొక్క మొత్తంగా చూస్తున్న గనక రాజకీయ సుట్టం జరుగుతుందో అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చేస్తూ రైట్ ప్రవీణ్ థ్యాంక్